నమస్తే, జేపీ నైన్ న్యూస్ కి స్వాగతం. Kiran Abbavaram ఈ పేరుకు ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఈయన టాలీవుడ్ హీరోగా నిలదొక్కుకోగలిగాడు. కిరణ్ తన కథను ఎంచుకోవడంలో దిట్ట. ప్రస్తుతం అతని చేతి నిండా సినిమాలే. అయితే ఈయన నటిస్తున్న ఓ చిత్రం టైటిల్ రివీల్ చేశారు చిత్ర యూనిట్. ఆ సినిమా గురించి మనం ఇక్కడ తెలుసుకుందాం పదండి. Kiran Abbavaram లేటెస్ట్ మూవీకి కా అనే పేరు పెట్టారు. ఈ సినిమా ఓ డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఇస్తుందని చిత్ర బృందం తెలిపారు. ఈ సినిమా ప్రస్తుతం షూటింగ్ దశలో ఉంది. అయితే ప్రస్తుతం ఇంటర్నెట్ లో ఈ సినిమా టైటిల్ గురించి చర్చ జరుగుతుంది. కా అంటే Kiran Abbavaram అని సోషల్ మీడియాలో అందరూ అంటున్నారు. కా అనే టైటిల్ కథకి బాగా రిలేట్ అవుతుంది అని దర్శకులు తెలిపారు. చిత్ర నిర్మాణ బృందం ఈ రోజు టైటిల్ ను అధికారికంగా ప్రకటించింది. సుజిత్, సందీప్ అనే ఇద్దరు దర్శకులు ఈ సినిమాకి దర్శకత్వం వహించారు. నిర్మాత చింతా గోపాల్ కృష్ణారెడ్డి కా అనే సినిమాను నిర్మిస్తున్నారు. ఈ సందర్భంగా టైటిల్ తో పాటు ప్రివ్యూ పోస్టర్ ను కూడా విడుదల చేశారు. కిరణ్ లుక్ ను ఇంకా పూర్తిగా రివీల్ చేయలేదు. కానీ ఫస్ట్ లుక్ పోస్టర్ ను చూస్తుంటే ఖచ్చితంగా ఈసారి కిరణ్ లుక్ కొత్తగా ఉంటుందని అనిపిస్తుంది. ఈ చిత్రానికి శామ్ సి సంగీతం అందిస్తున్నారు. వీక్షకులను కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్లే కథ అని, పాత్రలు వారి ప్రవర్తన షాకింగ్ గా ఉంటాయని చిత్ర బృందం పేర్కొంది. Kiran Abbavaram నటించిన దిల్ రుబ్బా చిత్రం విడుదలకు సిద్ధమవుతోంది. ఈ సినిమా విడుదలైన తర్వాత ప్రేక్షకుల ముందుకు రానుంది.